Mihira Vani కుటుంబ సభ్యులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. 14 జనవరి 2026 బుధవారం మధ్యాహ్నం 3:07 సూర్యభగవానుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. దీన్నే మనం మకర సంక్రమణం అంటాం. ఆ సమయం నుండి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకి ప్రతిరోజు ముఖ్యంగా ఈ సమయంలో ఎవరైతే నదీ స్నానం చేసి దానం చేస్తారో వారికి విశేషమైన ఫలితం చెప్పబడింది. ఈరోజు ముఖ్యంగా ఈ సమయంలో ముఖ్యంగా మనం సంక్రమణ కాలంలో ధాన్యం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, సువర్ణం, కాయగూరలు, దుంపలు, తిలలు, చెరకు, గోవు, కూష్మాండం దానం చేయడం వలన సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే నువ్వుల నూనెతో శివుని దగ్గర దీపారాధన చేయడం, శివుని ఆవు నెయ్యితో అభిషేకించడం చాలా విశేషం. తిలలకు సంబంధించిన పిండి వంటలు చేసుకుని అందరికీ పంచడం, తినడం కూడా చాలా శ్రేష్టంగా చెప్పబడింది. ఇంతటి విశిష్టమైన రోజు మనకు సూచన యథాశక్తి దానం చేసుకుని స్నానం చేసి ఆ ఉత్తరాయణ పుణ్యకాలంలో.